ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ప్రియ విశ్వాసులారా, మీ ఎల్లరికును రూపాంతరము తరువాతి ఆదివారపు శుభములు వందనములు తెలియజేయుచున్నాను. ఏర్పాటు చేయబడిన లేఖన భాగములను మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదో వచనము నుండి పదకొండవ వచనం వరకును, పత్రికా పాఠ్య భాగముగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనము నుండి ఆరో వచనం వరకును, సువార్త పాఠ్య భాగముగా పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు ఉన్న లేఖన భాగమును చదువుగా విని ఉన్నాము. ధ్యాన వచనముగా యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. భూమి మొలకను మొలిపించినట్లుగాను, తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించినట్లుగాను నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువగు యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయును. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు దేవ, గడిచిన ఆదివారం నుండి ఆదివారం వరకు మీరు తోడై ఉండి ఈ రీతిగా మమ్మల్ని బలపరుస్తూ ఉన్న విధమును బట్టి మీకు వందనములు దేవా. నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకుని బిడ్డలకు కావలసిన ఆత్మీయ ఆహారం అందించడంలో కేవలం ఒక సాధనముగా మాత్రమే వాడుకోమని అడుగుచు ఉన్నా. నా నో నా నోటి మాటలు మందరి హృదయ ధ్యానములు మీకు అంగీకారముగా చేసుకుని యజమానుడికి అర్హమైన పాత్రగా వాడుకొని మహిమ పొందుకొని బిడ్డలను దీవింపచేయమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి మనం అడుగుచు ఉన్నా. నా నో నా నోటి మాటలు మందరి హృదయ ధ్యానములు మీకు అంగీకారముగా చేసుకుని యజమానుడికి అర్హమైన పాత్రగా వాడుకొని మహిమ పొందుకొని బిడ్డలను దీవింపచేయమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగునగాక, ఆమేన్. అంటే దేవుని బిడలారా, రూపాంతరము తరువాతి ఆదివారము ఒక ఉపమానమును విందాం మనం. మీకు ముఖ్యమైనది ఏమిటి? ప్రశ్న. మనుషులు మిమ్మల్ని ఎలా చూస్తారు? ప్రశ్న. మీలో దేవునిని చూస్తారా? ప్రశ్న. మీరు దేవుని పోలికను ఇతరులకు చూపించు మార్గము ఏమిటి? ప్రశ్నలేనండి ఇవన్నీ. ఒక యువతి తన అందమైన గోధుమ రంగు చర్మమును నిగారింపును చూసి ఆనందిస్తూ ఉన్నది. అయితే ఒక దినాన ఆ వర్ణము, ఆ నిగారింపును కోల్పోయింది. తనకు భయం వేసింది. అసలు తానే మాయమైపోతూ ఉన్నట్లుగా అనిపించి మేకప్ వేయడం మొదలుపెట్టింది. కొంతకాలానికి ఆ మేకప్ వేసి వేసి తన శరీరంపై బొల్లి అనే చర్మ వ్యాధి వచ్చింది. దానిని చూసి భయపడక కవర్ చేయడం మానివేసి తాను సంతోషముగా ఉంటూ ఉన్నది. ఈ విషయాన్ని ఒక టీవీ వారు, టీవీ ఛానల్ వారు ఆమెను ఇంటర్వ్యూ చేస్తే ఆమె చెప్పిన జవాబు ఏమిటి అంటే, నా విశ్వాసము, నా కుటుంబము, నా స్నేహితులు నాకు చక్కని ధైర్య సాధనాలు అన్నది. దీనిని బట్టి ప్రియమైనటువంటి వారలారా, బాహ్య శరీరమునకు కాదు కానీ ఆంతరంగికముగా ఉన్న హృదయానికి మాత్రమే రూపాంతరము కావాలి. ఈ మాటలను బట్టి మనందరము గమనించినట్లుగైతే దేవుని స్వరూపంలో సృజింపబడ్డాం మనం. బయట స్వరూపం రూపము కాబట్టి ఆయన ప్రతినిధులుగా ఉందాం, దేవునిలో రూపాంతరము చెందుదాం. నేటి అంశము రూపాంతరము. రూపాంతరము అనగా మనందరికీ తెలిసినటువంటి ఒక యథార్థ సంఘటన. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారడాన్నే రూపాంతరం అంటాం. ఈ గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా మారేటటువంటి దశలు ఐదు, ప్రాముఖ్యముగా నాలుగే, కానీ మనం ఐదు ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రక్రియలో మొదటిది ఎగ్, గుడ్డు. సీతాకోక చిలుక గుడ్డుతో జీవనాన్ని, జీవితాన్ని ప్రారంభిస్తుంది. అనగా ఆడ సీతాకోక చిలుక కొన్ని మొక్కలను, ఆ మొక్కల యొక్క ఆకులను ఏర్పాటు చేసుకుని వాటిపై గుడ్లు పెడతాయి. అవి పిల్ల గొంగళి పురుగుకు ఆహారం కొరకు. రెండవ దశ గొంగళి పురుగు, దీన్నే లార్వా అంటాం. గుడ్డు నుండి లార్వా బయటకు వస్తుంది. దీని ప్రధానమైన పని నిరంతరము తినడము, పెరగడం. ఇది సాధారణముగా ఐదు సార్లు జరుగుతుంది. బాహ్య కవచాన్ని విడిచిపెడుతూ ఉంటది. ప్రియ దేవుని బిడలారా, ఇక మూడవ దశ కోశ స్తంభం అంటే ప్యూపా. గొంగళి పురుగు పూర్తిగా పెరిగిన తరువాత సురక్షితమైన ప్రదేశాన్ని వెతుక్కొని ప్యూపాగా మారుతుంది. తన చివరి చర్మాన్ని విడిచిపెట్టి లోపల సీతాకోక చిలుక శరీర భాగాలు ఏర్పడతాయి.
నాలుగో దశ రూపాంతరము. క్రిసాలిస్ లోపలి లోపల గొంగళి పురుగు కణజాలం విచ్ఛిన్నమై క్రొత్త కణాలు, రెక్కలు, కాళ్ళు, సీతాకోక చిలుక అవయవాలు ఏర్పడతాయి. ఇదండి రూపాంతరం. ఇది మనకు బయట కనిపించదండి. అందుకే నేను నాలుగు ఐదు దశలని ఐదో దశలో నాలుగో దశ గురించి ప్రస్తావన చేసిన ఉద్దేశం. ఇక ఐదవ దశ అడల్ట్ బటర్ఫ్లై, వయోజన సీతాకోక చిలుక. పరివర్తన పూర్తయిన తరువాత సీతాకోక చిలుక క్రిసాలిస్ నుండి బయటకు వచ్చి రెక్కలను విప్పుకొని ఎగరటం ప్రారంభిస్తుంది. ప్రియదేవుని బిడలారా, రూపాంతర ప్రక్రియ అది. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం మొదటి వచనాన్ని గమనించినట్లయితే, ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన యొక్క కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ప్రభువు రూపాంతరమును చూసినటువంటి ముగ్గురు శిష్యులు. ప్రియదేవుని బిడలారా, పేతురు, యాకోబు, యోహానులు. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనాన్ని కూడా గమనిస్తే సేమ్ ఇదే వచనము అక్కడ ఉంటది. ఇక రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని గమనిస్తే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రూపాంతరము అనగా ప్రియమైనటువంటి వారలారా వికాసము. ఇది జీవితకాలము జరిగే ప్రక్రియ అండి. ప్రభుని యొక్క రూపాంతరాన్ని మనం గమనించినట్లయితే ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించుట, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వగుట, గొప్ప మహిమతో మోషే ఏలియా ప్రభువుతో మాట్లాడడం. నేటి లేఖన భాగములలోకి వెళదాం రండి ప్రియమైనటువంటి వారులారా. సువార్త పాఠ్య భాగమును గమనిద్దాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు లేఖన భాగం చదువుకున్నాం. ధ్యాన వచనంగా ఇక్కడ ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రి గాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడు గాకను కుమారుడెవనికి ఆయనను బయలుపరచనుద్దేశించునో వాడు గనుక మరి ఎవడునో తండ్రిని ఎరుగడు. ప్రియమైనటువంటి వార్లరా, సువార్త పాఠ్య భాగంలో ఉపాంశము వినయముతో తెలుసుకో.
వినయముతో తెలుసుకో. వినయము అనే పదము మనం గమనించినట్లయితే గర్వము లేకుండా గౌరవముగా మెలగడం, దయా సహనము కలిగి ఉండడం. ఇక్కడ సందర్భాన్ని మనం గమనించినట్లయితే యేసు ప్రార్థన ద్వారా దేవునిని మహిమపరుస్తూ జ్ఞానులకు వివేకులకు మరుగుపరిచి పసిబాలురకు దైవ చిత్తాన్ని బయలుపరుచుచున్నాడు అని చెప్పుచున్న సందర్భము. ప్రియదేవుని బిడలారా, మరి యూదా బోధకులు క్రీస్తును తృణీకరించారు. సామాన్య ప్రజలు ఆయనను చేర్చుకున్నారు. అలాంటి అనుభవము నుండి ప్రభువు మాట్లాడుచూ ఉన్నటువంటి మాటలండివి. జ్ఞానులకు క్రీస్తు అవసరము లేని వాడిగా ఉన్నాడు. పామరులు ఆయనను వినయముతో చేర్చుకున్నారు. ఇరవై ఐదవ వచనాన్ని గమనించినట్లయితే ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుజేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచూ ఉన్నాను. ప్రియమైనటువంటి వారులరా, ప్రభువు జ్ఞానమున ప్రభువు జ్ఞానమున్న వారిని ఖండించడలేదు, కానీ జ్ఞానమును బట్టి గర్వించు వారిని ఖండిస్తూ ఉన్నాడు. తలకు కాదు కానీ హృదయమే సువార్తకు నిలయము. క్రీస్తు క్రీస్తును తృణీకరించినది జ్ఞానము కాదు కానీ దాని వలన కలుగు గర్వము. వెరితనము వలన ఆయన ఆహ్వానించబడలేదు, కానీ వినయము వలననే ఆహ్వానించబడ్డాడు. అందుకే గొప్ప జ్ఞానము గల బోధకులు, యాజకులు, భక్తుల కన్నా సామాన్య ప్రజలు దేవునికి సమీపముగా ఉండగలరు. ప్రియమైనటువంటి వారులరా, ఇంకా మనం గమనిస్తే అందువలన జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులను మరుగుపరిచి పసిబాలురకు బయలుపరిచితివని దేవునిని స్తుతిస్తూ ఉన్నానంటూ ఉన్నాడు. ఇరవై ఏడో వచనము మనము మనము మూల వచనముగా చదువుకున్నటువంటి వచనములో యేసు క్రీస్తు మాత్రమే తండ్రిని ఎరిగినవాడు, తండ్రిని బయలుపరచగలవాడని తెలుపుచున్న సందర్భము. విశ్వాసులు దేవునికి దేవుని పిల్లలుగా పిలువబడుదురేమో గాని క్రీస్తు దేవుని ఏకైక కుమారుడు. కావున వినయముతో తెలుసుకుందాం. ప్రియమైనటువంటి వారులరా, వినయము అనగా తమ స్థాయిని విలువలను తెలుసుకొని ఇతరులను గౌరవిస్తూ జీవించడమే. పత్రికా పాఠ్య భాగంలోకి వెళదాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుగా విన్నాం. ఆరో వచనాన్ని ధ్యాన వచనముగా చదువుకుందాం. గనుక మేము మిమ్మును గూర్చి ప్రకటించుటలేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభు అనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచు ఉన్నాము. ఇక్కడ ఉపాంశము ఆప్యాయతతో ప్రకటించు.
పౌలు తన సాక్ష్యము ద్వారా ప్రభువును గురించి ప్రకటించుచూ ఉన్నాడు. దేవుని మహిమపరచుచూ ఉన్న పరచుచూ ఉన్నటువంటి సందర్భం. క్రీస్తు నిమిత్తమే మేము పరిచారకులమని చెప్పుచూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులరా, దేవుని నిమిత్తమే దైవ కార్యములు కూడా ఒకవేళ మన ద్వారా జరిగితే అవి దేవునివే, దేవునికే మహిమ పొందాలి, దేవునికే మహిమ కలగాలి. ఆప్యాయత అనగా ప్రేమ, వాత్సల్యత, అనురాగము, గాఢమైన అనుభూతిని సూచిస్తూ ఉన్నది. ఇతరుల పట్ల మనకున్న ప్రేమ, అభిమానము, అనుబంధమును తెలుపుచూ ఉన్నది. సువార్తను తృణీకరించిన వారిని గూర్చిన ప్రస్తావన ఇక్కడ కూడా కనబడుతూ ఉన్నది. క్రీస్తు సువార్త సత్యము తేటగా ప్రత్యక్షపరచినను కొందరు చెవిటివారుగాను గుడ్డివారుగాను అంగీకరించలేదు. ఐదో వచనంలో అంటున్నాడు కదా, అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చి గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తునందు దేవుని వెలుగు చూశామని, ఆ వెలుగును ప్రకాశించుటకు ఏర్పరచబడ్డామని తలంచుచూ ఉన్నాడు. ఆ వెలుగు వెలుగును గురించి బోధించడానికి మేము మమ్మను గురించి ప్రకటించుటలేదు. యేసుక్రీస్తు ప్రభు అని మిమ్మును మేము క్రీస్తును బట్టి మీకు పరిచారకులమని తెలుపుటలో ఆప్యాయత వినయముతో కూడిన మాటలను బోధిస్తూ ఉన్నాడు. పాత నిబంధన పాఠ్య భాగములకు వెళదాం. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుగా విన్నాం. ధ్యాన వచనముగా పదో వచనాన్ని చదువుకుందాం. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహదానందముతో నేను ఆనందించుచున్నాను. నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచూ ఉన్నది. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ ఉపాంశము సిద్ధపాటుతో రక్షణ పొందు. యేసును గుర్చిన ప్రవచనము నూతనముగా జన్మించిన విశ్వాసి సంతోషముగా దేవుని వాగ్దానమును అంగీకరించాలి. విశ్వాసికి దేవుని రక్షణ వస్త్రాలు, నీతి అను పై వస్త్రము ధరింపజేశాడని చెప్పుచున్న సందర్భము. దేవుడు ఇశ్రాయేలునకు రక్షణ వస్త్రములు ధరింపజేసి పెండ్లి కుమార్తెగా తీర్చిదిద్దాడు. సమస్త జనుల ఎదుట యెహోవా నీతిని స్తోత్రమును ఉద్దీపింపచేయును, ఉజ్జీవింపచేయును. ఇశ్రాయేలును రక్షించుటకు దేవుడు అట్టి గొప్ప రక్షణ ప్రణాళికను సిద్ధపరిచి నెరవేర్చాడు. అందుకే పదకొండవ వచనాన్ని గమనించినట్లుగైతే, భూమి మొలకను మొలిపించినట్లుగాను, తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించినట్లుగాను నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువగు యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయును. ప్రియమైనటువంటి వారులారా, మన నేటి అంశము రూపాంతరము. అయితే వినయముతో ఆ రూపాంతర క్రియను తెలుసుకోవాలి, ఆప్యాయతతో రూపాంతర క్రియను ప్రకటించాలి, సిద్ధపాటుతో రక్షణ పొందుకోవాలి. ప్రియమైనటువంటి వారులారా, అలాంటి కృపా సహాయము దేవుడు మనందరికీ అందించి రూపాంతర అనుభవంలోనికి మనల్ని కూడా నడిపించి బలపరచునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మీ హృదయములకు తలంపులు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ వందనాలు. మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.